మంగళం నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీనరసింహాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః అగ్రదాయ సుమంగళం.
యుగ వితన్వతే ప్రతి భద్రాయ భద్రం భద్రా అశ్వాహరితసూర్యస్య చిత్రా ఏతక్వా అనుమాద్యాసః నమస్యంతో దివా పృష్ఠమస్థుః పరిద్యావా అనంతమన్యత్ప్రసాదస్య వాజ కృష్ణమన్యద్ధరితः సంభారంతి అద్యాదే వాపుదే దాసో.
అయం పశ్చాద్ విశ్వవ్యాధ.
భోగిశయనే యశాయనే మాధవాయ మద్విషే నమః. స్వామివారు బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నాడు క్షీరసాగరంలో. యజ్ఞయాగాది మహాక్రతువులకు యోగ్యత అర్హత లేదు, గృహస్థాశ్రమం స్వీకరించాలి అని నిర్ణయించుకున్నాడు. క్షీరసాగర మథనం ఏర్పాటు చేశాడు. ఆలాహలం వచ్చింది. పరమ త్యాగమూర్తి పరమశివుడికి దాన్ని అందించారు. ఉచ్చైశ్రవం, కల్పవృక్షం, కామధేనువు ఇవన్నీ వచ్చాయి. సైన్యాధ్యక్షుడైనటువంటి ఇంద్రుడికి ఒప్పచెప్పారు. అప్పుడు పాలసముద్రం యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవ మహావైభవాలలో ఈ రోజున స్వామివారికి జగన్మోహిని అలంకారాన్ని సమర్పించడం జరిగి పురవీధులలో ఊరేగింపు చేసి ఆస్థానం చేసి మహానివేదన, చాత్మన లాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆనాడు ఆది కల్పంలో క్షీరసాగర మథనం చేసి అమృతాన్ని సిద్ధించిన తర్వాత దేవతలకు మాత్రమే అమృతాన్ని అందించాలనేటువంటి కారణాకారణ కర్తృత్వం చేత శ్రీమన్నారాయణుడే జగన్మోహినిగా అవతరించి దేవతలకు అమృతాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా ఒక ఇద్దరు రాక్షసులు దేవతల భక్తులు కూర్చుంటే వారిని అమృత స్పర్శ ద్వారా పునీతులైనారు కాబట్టి శిరస్సును ఛేదించితే వారే నవగ్రహాలలో రెండు గ్రహాలుగా రాహుగ్రహంగాను కేతుగ్రహంగాను మారినటువంటి ఐతిహ్యం ఈ జగన్మోహిని అలంకారంలోనే జరిగింది. సాయంకాలం ఎదుర్కోలు మహోత్సవం, జీవాత్మ పరమాత్మను ఎదుర్కొనే సన్నివేశం, మంచి కన్యక ఉత్తమ వరుణ్ణి ఎన్నుకునేటువంటి ఎంపిక ఈ ఎదుర్కోల మహోత్సవంలో జరుగుతుంది. భక్తులందరూ కూడా సేవించండి, తరించండి. స్వస్తి.
సిద్ధు.